బాపట్ల జిల్లా కొల్లూరు భోగేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ గా Dodda Paneni Ramesh ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మొత్తం 9 మంది సభ్యులను ఎన్నుకున్నారు. నూతన పాలక మండలి చేత ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు సమక్షంలో ఎండోమెంట్ ఈవో సాంబశివరావు ప్రమాణ స్వీకారం చేయించారు.
నేను
Dodda Paneni Ramesh అనే నేను బాపట్ల జిల్లా కొల్లూరు మండలం కొల్లూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత అనంత భోగేశ్వర స్వామి వారి దేవస్థానమునకు
బాపట్ల జిల్లా కొల్లూరు మండలం కొల్లూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ అనంత భోగేశ్వర మరియు దేవస్థానమునకు ధర్మకర్తగా నియోగింపబడిన వారిని దేవుని నామమున ఈ క్రింది విధముగా శపథముతో ప్రమాణం చేస్తున్నాను.
ధర్మకర్తగా నియోగింపబడి వానికి నేను నీ నామమున ఈ క్రింది విధముగా శబ్దముతో ప్రమాణం చేస్తున్నాను.
నాకు వినియోగింపబడిన ఉద్యోగమును, ఉద్యోగ ధర్మమును, ఉద్యోగ కార్యమును ధర్మకర్తగా నేను వ్యవహరించడి దేవాదాయ ధర్మాదాయ సంస్థ అభివృద్ధికి త్రికరణ శుద్ధిగా వ్యవహరించదను.
నాకు వినియోగింపబడిన ఉద్యోగమును, ఉద్యోగ ధర్మమును, ఉద్యోగ కార్యమును ధర్మకర్తగా నేను వ్యవహరించడి దేవాదాయ ధర్మాదాయ సంస్థ అభివృద్ధికి త్రికరణ శుద్ధిగా వ్యవహరించెదను.
నా ధర్మమును నేను యుక్తముగాను విశ్వాసముతోను నిస్వార్థముతోను నా శక్తి కొలది న్యాయముగాను వివేకముతోను నిర్వహించదను.
నా ధర్మమును నేను యుక్తముగాను విశ్వాసముతోను నిర్వాహంతోను నా శక్తి కొలది న్యాయంగాను వివేకముతోను నిర్వహించెదను.
నేను నిర్వహించడి ఉద్యోగ కార్యములందు అనురాగ ద్వేషములకును ఆగ్రహములకును ఏమాత్రము తావీనని ప్రమాణం చేస్తున్నాను.
నేను నిర్వహించేది ఉద్యోగ కార్యమందు అనురాగ ద్వేషములకును అన్నములు ఏమాత్రము తావీనని ప్రమాణం చేస్తున్నాను.
దేవాదాయ.
ధన్యవాదాలు సార్. అదేవిధంగా ధర్మకర్తల మండలి సభ్యులకి ఎన్నికైనటువంటి వారికి ప్రతి ఒక్కరికి కూడా మండల పెద్దలు డాక్టర్ మధుసూదన్.